ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎలవెలలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు షార్ట్ వీడియోలో చాలా తేలికైన అత్యంత ప్రభావవంతమైన ఉపాయం చెప్తున్నాను. అప్పులు. గురువుగారు అప్పులు చేశాము, తీర్చేద్దాం అనుకున్నాము, తీర్చలేకపోతున్నాం. కుటుంబంలో అప్పు చేసే మళ్ళీ అప్పు తీర్చవలసిన పరిస్థితి ఏర్పడింది. తేలికైన మార్గం అంటే అలా చిటికలు వెళ్ళిపోవాలి, అలాంటి మార్గాలు ఏమైనా ఉన్నాయా అన్నారు. తంత్రంలో చాలా ఉన్నాయి. మీరు ఎక్కడైనా గోశాల ఉన్నా, ఆవులు ఉన్నా సరే, ఆవులకి మీరు పచ్చి బంగాళదుంప కట్ చేసైనా బంగాళదుంపని మీ చేతుల ద్వారా ఆవుకు తినిపించండి. ప్రతి రోజు తినిపించిన పర్వాలా. ఇలా రెగ్యులర్గా చేస్తూ ఉంటే బంగాళదుంప కడిగేనే మీరు పెట్టండి, ఖచ్చితంగా మీ అప్పులు తీరిపోతాయి. 100% గ్యారంటీ. ప్రయత్నం చేయండి, ఫలితాన్ని పొందండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.